నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. సుమారు 400 మంది లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ. పేదవారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న ఇందిరమ్మ ఇంటి పథకం సంబంధించిన పట్టా పంపిణీ కార్యక్రమం బూర్గంపాడు మండలం తాళ్లగుమ్మూరు సత్యనారాయణ స్వామి ఫంక్షన్ హాల్ నందు నిర్వహించారు. ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, పార్టీ నేతలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. లబ్ధిదారులకు ఆయన చేతి మీదుగా పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సొంతింటి కల నెరవేరుతుందని, రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి తమ అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు 1,00,000 రూపాయలు పడుతున్నట్లు వేదిక మీద తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యేకు, మంత్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం వెంకటేశులు మాట్లాడుతూ పేద ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని, పేదవారికి ఎన్నో సంవత్సరాలుగా కలగా మిగిలిన సొంతిటికలను ప్రభుత్వం నెరవేరుస్తుందని, అధికారులు చక్కగా పనిచేస్తున్నారని, ఎవరికైనా ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎంఆర్ఓని గాని ఎంపీడీఓని గాని కలవవచ్చోని, అలాగే రేషన్ కార్డులు గాని ఇతర వివిధ పథకాలు కైనా సంబంధించిన వివరాలు అధికారులను అడిగి తెలుసుకోవచ్చని, అందరికీ రాబోయే రోజుల్లో ప్రభుత్వ పథకాలు అందేటట్లు చూస్తానని, తాను తన వంతు కృషి చేస్తానని, ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరికీ సేవ చేస్తానని ముఖ్యమంత్రికి, మంత్రులకు ఆయన తరపున పినపాక నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మండల స్థాయిలో ఉన్న 17 గ్రామ పంచాయతీకి సంబంధించిన లబ్ధిదారులు, తహసీల్దార్ శిరీష, ఎంపీడీఓ జమలారెడ్డి తదితర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తర్వాయి సవలం నాగమ్మ, సవలం నాగమ్మ. తర్వాత సవలం శారద. సవలం శారద. సవలం శారద, వేపలగడ్డ గ్రామ పంచాయతీ. తర్వాయి కుంచ వాణిశ్రీ. వెంకమ్మ. పట్టాలు తీసుకు తర్వాయి బూర్గంపాడు గ్రామ పంచాయతీ వారిని సిద్ధంగా ఉండాల్సిందిగా కోరు. సారంగబోయిన దుర్గా, కొండ ఈశ్వరమ్మ, బంజర గ్రామ పంచాయతీ. ఇందిరమ్మ కమిటీ వాళ్ళు పైకి రండి.
2 లక్షల రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం దేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. మరి ఇవాళ రైతులకు రుణమాఫీ చేసింది, కొత్తగా రుణాలు వచ్చినాయి. రైతులు ఇవాళ సంతోషంగా పంట పండిస్తా ఉన్నారు. రైతులు పంట పండిస్తే మనందరం కూడా మరి భోజనం చేస్తా ఉన్నాం. రైతులు పంట పండించకపోతే మనకు భోజనం ఉండదు. అటువంటి రైతుని మరి రైతు రాజ్యంగా మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.